Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. మంచం కింద దూరిన YCP నేత అతను ఎవరో, ఎందుకు దూరాడు అనే విషయాన్ని తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఇలా మంచం కింద దూరే వాళ్ళు మీకు ఎవరెవరు తెలుసు ఈ ప్రజాప్రతినిధుల్లో, వాళ్ళ పేర్లను కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆ మంచం కింద దూరిన YCP నేత ఎవరు అని అంటే, ఏదైతే విజయవాడలో నిన్న ఒక వింత చోటు చేసుకుంది. ఆ వింత ఏంటి అంటే, ఒక బిల్డింగ్లో ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నామని చెప్పేసి, మరి అది అద్దెకి తీసుకున్నారో సొంత బిల్డింగో ఏదో తెలియదు కానీ పేరుకు మాత్రం పైన ఒక యూట్యూబ్ ఛానల్, లోపలేంటి స్పా సెంటర్. అది నిర్వహిస్తున్నది ఎవరు అంటే చలసాని భార్గవ్ అట. మరి అతను ఏం చేస్తున్నాడంటే, మరి అది ఆ ఛానల్ అతని పేరు మీద ఉందో లేకపోతే ఆ బిల్డింగ్ అతనిదో ఏంటో తెలియదు కానీ ఆ చలసాని భార్గవ్ సహకారంతో ఒక వ్యక్తి, YCP నేత, అతను ఎవరు అంటే శివశంకర్ నాయక్. ఎవరు ఈ శివశంకర్ నాయక్ అంటే గత ప్రభుత్వ హయాంలో ఎస్టీ కమిషన్ మెంబర్గా పనిచేశారట. మరి అంత ఉన్నత స్థాయిలో ఆ పదవుల్లో ఉన్న వ్యక్తి తీరా ఏం చేశారంటే వ్యభిచారంలో పట్టుపడ్డారు. పక్కా సమాచారంతో నిన్న పోలీసు రైడ్ అయితే ఆ యొక్క స్పా సెంటర్ మీద జరిగింది. అది స్పా సెంటర్ కాదు, యాక్చువల్గా ఒక యూట్యూబ్ ఛానల్ అనమాట పేరుకి. అక్కడ రైడ్ జరిగింది. తీరా చూస్తే ఒక 10 మంది దాకా అమ్మాయిలు కూడా దొరికారట. అందులో మన శివశంకర్ నాయక్ అనే వ్యక్తి ఉండడంతో ఇంకా అతను ఏం చేశాడు, పోలీసులు వస్తున్నారు అనేసరికి ఏం చేయాలో తెలియలేదేమో కానీ గబగబా మంచం కింద దూరేశాడు. మంచం కింద దూరితే దొరకడా ఏమన్నా చిన్నపిల్ల ఆ పక్కన వెళ్ళి మంచం కింద దూరి దాక్కోవటానికి. సో అతను మొబైల్ అది పెట్టుకుని, పైగా ఇక్కడేంటి అన్నయ్య వైట్ అండ్ వైట్ వేసాడు. వైట్ అండ్ వైట్ వేసి చక్కగా మంచం కింద దూరాడు. మంచం కింద దూరి బోర్లు గిట్ట పడుకొని, అంటే ఫేస్ కూడా కనపడకుండా ఉండడానికి ప్రయత్నాలు అనమాట. తీరా కట్ చేసి మంచం కింద నుంచి నువ్వు బయటికి రా బయటికి రా అని లాగుతూ నేను రాను నేను రాను అంటున్నాడు అనమాట. ఇదో విచిత్రమైన మనిషి. సో తీరా బయటికి లాగిన తర్వాత చూస్తే షాకు. ఎవరంటే శివశంకర్ నాయక్. ఏంటి అంటే గత ప్రభుత్వ హయాంలో మంచి పదవి అనుభవించాడు. జగన్మోహన్ రెడ్డి గారితో మంచి మంచి ఫోటోలు, బొకేలు ఇవ్వటాలు ఇవన్నీ జరిగింది. అసలు మామూలుగా ప్రజాప్రతినిధులు అంటే ఏంటండి, ప్రజాసేవ చేయటం అంటే ఇవేనా? ఎందుకేనా వీళ్ళు రాజకీయాల్లోకి వస్తుంది వైట్ అండ్ వైట్ లీయటానికి? పైగా ఇక్కడ ఉత్తరాఖండ్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి కొంతమంది అమ్మాయిల్ని ఎంప్లాయ్మెంట్ పేరు మీద ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి తీసుకువచ్చి ఇక్కడ వ్యభిచారంలోకి లాగేస్తున్నారు. మరి వాళ్ళు ఇష్టపడి వస్తున్నారో మొత్తానికి వస్తున్నారు. సో ఇప్పుడు ఇతను విటుడా లేకపోతే నిర్వాహకుడా అనేది పోలీసు విచారణలో తేలనుంది.
మనం గనక గమనిస్తే వైసీపీలో కొంతమంది నాయకులు ఉన్నారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదులేండి, చాలామంది ఉన్నారు. ఏది అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ దగ్గర నుంచి అనేక రకాలైన రాసలీలలు. అఫ్కోర్స్ అన్ని పార్టీల్లో ఒకరు ఇద్దరు ఉంటారు, కానీ వైసీపీలో ఏంటి అంటే ఈ విధమైన నాయకులు డైరెక్ట్గా వాళ్ళ నాయకుడితో మంచి సంబంధాలు ఉంటాయి. మీరు ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఓ ప్రక్కన వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధాన ముద్దాయిగా మరి అక్కడ ఛార్జ్షీట్లో పేరు ఎవరిది ఉంది? భాస్కర్ రెడ్డి, అలాగే ఆయన కుమారుడు అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డిని ఇప్పుడు ప్రక్కన వేసుకుని తిరుగుతారుగా. అలాగే మరొక వ్యక్తి ఉన్నారు, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేశానని చెప్పి సాక్షాత్ ఆయనే ఒప్పుకుంటే ఆయన ఎమ్మెల్సీ చేసి తీరా హత్య జరిగిన తర్వాత కూడా బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రక్కనే కూర్చోబెట్టుకుని ఉండటం, అట్లాగే మరి కొంతమంది నాయకులు. సో ఇట్లాంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఎంటర్టైన్ చేస్తారు ఏంటి అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కట్లా. అదిలో కూడా మామూలుగా కేసులు కాదు, పెద్ద పెద్ద కేసులే. ఆ పెద్ద పెద్ద కేసులు ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటారు. అందుకు కదా పార్టీ భ్రష్టు పట్టిపోతుంది. సో ఒకసారి ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఏ పార్టీ అయినా కానీ, అది తెలుగుదేశం పార్టీలో ఉన్నా జనసేన పార్టీలో ఉన్నా ఎవరిపైన అట్లాంటి ఆరోపణలు వచ్చినా వాళ్ళని రాజకీయాల నుంచి శాశ్వతంగా దూరం చేయాలి, దాంట్లో సమస్య లేదు. కానీ అటువంటి పోకడలు ఎక్కడా కూడా వీళ్ళు పట్టించుకోరు. ఏం వచ్చినా కానీ పర్వాలేదు. అంతెందుకు ఆ హత్య చేసిన ఎమ్మెల్సీ అనంతబాబునే ప్రక్కన వేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతున్నారంటే ఆయన పైగా ఎమ్మెల్సీ కూడాను. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. మరి గోరంట్ల మాధవ్ ఏమో అప్పుడు ఎంపీ, మరి ఆయన చేసిన ఘనకార్యాలు ఇదే. మళ్ళీ ఎమ్మెల్సీ అనంతబాబు మరలా ఇంకొక రాసలీల వ్యవహారం. మరి కొంతమంది అయితే మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన ఆడియో రికార్డింగ్లు అన్నీ బయటకు వచ్చినాయి. అయినా సరే మేము ఎక్కడా తగ్గేది లేదన్నట్టుగా రోజుకో వ్యవహారం బయటకు వచ్చినా కానీ బొకా ఇచ్చేస్తూ ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు అంతెందుకు సాక్షాత్తు ఆయన మంచం కింద దూరి కనపడ్డాడు. ఇది ఎంత ఇది అర్థం చేసుకోండి. ఓ ప్రక్కన వైసీపీ ఏమో కొనవు బీరుతో కొట్టుమిట్టాడుతుంది ఉన్న 11 స్థానాలకి. ఇక అసెంబ్లీకి అంటారా ఎట్లా వెళ్ళే పరిస్థితి లేదు. అదేమిటంటే మేము వస్తా ఉన్నారు, హాజరు వేసుకున్నారు, వెళ్ళిపోయారు. మరి ఇక్కడ చూస్తే పరిస్థితులు ఇట్లా ఉంటాయి. మరి దీనిని బట్టి ప్రజలకు ఏమైనా సంకేతం వెళ్తుంది? ఓ ప్రక్కనేమో అధికారంలో ఉన్న సమయంలో అవినీతి అక్రమాలు, ఇవి కాకుండా అరాచకాలు ఉంటాయి. ఈ అరాచకాలు కాకుండా మరలా ఇక్కడ ఇవి. సో ఇందులో ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క దాంట్లో కూడా మా వాళ్ళు నిష్ణాతులే అన్నట్లుగా అనుకోవాల్సి వస్తుందా ఏంటి అర్థం కావట్లా. ఏ విషయంలో లేరు వైసీపీ వాళ్ళు, అర్థం చేసుకోండి. పోనీ బ్రహ్మాండంగా ప్రజాసేవ చేసింది వీళ్ళే, ఈ నాయకులు మాత్రం ఏ రోజు కూడా ఒక అవినీతి, ఒక అక్రమాలు, ఒక మచ్చలేదు, ఏమీ లేదు, బ్రహ్మాండంగా ప్రజాసేవ కోసం వచ్చారన్న పేర్లు ఒకటి ఇద్దరు ఉంటే అదన్నా చెప్పండి కనీసం.
ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇవాళ రాజకీయాలు ఎంత దరిద్రంగా తయారైపోయినాయి అంటే, ఓ ప్రక్కన ఎన్నికల సమయం వచ్చినప్పుడేమో కోటాను కోట్లు డబ్బులు కుమ్మరించడం, ఆ డబ్బులు మరలా రికవర్ చేసుకోవడం వడ్డీతో సహా. ఆ వడ్డీ కూడా ఎట్లా ఉంటుందంటే 100 రూపాయలు ఖర్చు పెట్టారనుకోండి, 1000 రూపాయలు సంపాదించాలి. ఆ పెట్టుబడికి 10 రెట్లన్నా కనీసం సంపాదించాలి. ఇలా కొంతమంది ఇప్పుడు కూటమిలో కూడా ఉన్నారు. కొంతమంది ఏ రకంగా ఎంత అవినీతి చేయొచ్చు, టార్గెట్లు పెట్టుకుని చేస్తే బాగుంటుంది కదా అనే వ్యవహార శైలిలో కూడా ఉన్నారు. ఇట్లా చేయటానికా వీళ్ళకి ప్రజాప్రతినిధులుగా గుర్తించి ఆ నాయకులు అవకాశాలు ఇచ్చి వీళ్ళని జనాలపైన రుద్దేస్తూ ఉన్నారు. సో ఇక్కడ విజయవాడ నడిబొడ్డది, అక్కడ కూడా ఈ విధంగా చేస్తున్నారంటే మరి ఆ చలసాని భార్గవ్ ఎవరు, అతనికి ఇతనికి ఉన్న లింక్ ఏంటి? ఒకవేళ పేరుకే ఇతను వైసీపీ అయినా కానీ కూటమిలోని ఎవరైనా సహకరిస్తున్నారా, లేకపోతే అంత డేరుగా ఎక్కడ చేస్తారు? ఇప్పుడు ఉదాహరణకి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు ఎంత జాగ్రత్తగా ఉంటారు? ఎందుకంటే మనం ఆల్రెడీ అధికారంలో ఉన్న సమయంలో వీళ్ళని ఎంత టార్గెటెడ్గా చేశాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో ఉంటారు. అయినా సరే అట్లా ఉండకుండా వీళ్ళు ఇలా బరితెగించి చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఎవరో సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలి. ఆ కూటమికి సంబంధించిన నాయకులు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా విచారణ జరపాలి. ఆ బురద కూడా పొలుముకున్నారనుకోండి, ఇప్పుడు కూటమిలోని ఎవరో ఒకళ్ళు సపోర్ట్ చేసి ఇక సరిపోద్ది, ఇక దొందు దొందే అన్నట్టుగా జనాలకి ఒక సంకేతం వెళ్తుంది. కాబట్టి అది టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ, వైసీపీ వాళ్ళ, బీజేపీ వాళ్ళ ఎవరైనా సరే ఖచ్చితంగా విచారణ జరిపి నిష్పక్షపాతంగా వాళ్ళని శిక్షించాలి. అంటే ఆడపడుచులు ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళకి మరి ఏం ఎరగా చూపిస్తున్నారేమో తెలియదు కానీ ఉద్యోగాలు కల్పిస్తాం, ఉపాధి ఇస్తాం అని చెప్పేసి ఇటువంటి ఉపాధులు కల్పిస్తున్నారా? ఇదేనా మనం నేర్పించవలసింది ఓ ప్రజాప్రతినిధిగా ఉండి? కాబట్టి ఇక్కడ అతను దాక్కున్న నైజం మాత్రం చూస్తుంటే విధానం ప్రతి ఒక్కరూ హాస్యాస్పదంగా చూస్తున్నారు. అరే అదేంటి వైట్ అండ్ వైట్ వేసుకొచ్చి అట్లా మంచాల కింద దూరతం ఏంటారు నాయనా అని చెప్పేసి. సో మొత్తం మీద ఇది నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. సో ఇట్లాంటి నాయకులను చూసి ప్రజలైతే అసహ్యించుకుంటున్నారన్నమాట. ఇట్లాంటి వాళ్ళన నాయకులుగా చేస్తుంది మన పార్టీల్లో, రాజకీయ పార్టీల్లో అని చెప్పేసి. ఆ పార్టీ పార్టీ కాదు, అన్ని పార్టీల్లోనూ ఆ పర్సంటేజే తేడా ఉంటుంది. కాబట్టి దయచేసి వీళ్ళందరినీ ట్రేస్ అవుట్ చేసి ఖచ్చితంగా వాళ్ళని ఆ పార్టీలకు దూరంగా ఉంచితే ఆ పార్టీకి మంచిది. అలా కాకుండా వాళ్ళని కూడా భుజాన్ని వేసుకొని మేమంతా సూపర్ అది ఇది అన్నారనుకోండి, తీరా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూసారా వస్తున్నారు, ఎప్పుడైనా ఎవరైనా పోయినా లేకపోతే ఎవరైనా జైల్లో పెట్టినా అలా వచ్చేసి అలా కనపడేసి ప్రెస్లో నాలుగు మాటలు మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇట్లాంటి నాయకులు ఒకదాని తర్వాత ఒకటి బండారాలు బయటపడుతున్నాయి అనుకోండి. ఇప్పుడు ఆయన రేపు ఎల్లుండి, రేపు కాకుండా ఎల్లుండి అనుకుంటా లండన్ వెళ్ళాలి అనే ప్లాన్లో ఉన్నారంటలుగా సమాచారం. ఇక ఆ విధంగా ఆయన్ని శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో లేకుండా అటు ఇటు తిప్పుతూ ఉంటారేమో ఆ నాయకులు చేసే పనులకి. మరి ఆయన ఏం సమాధానం చెప్పుకుంటారు? ఒక నాయకుడిగా ఉండి దాన్ని ఎలాగో డిఫెండ్ చేసుకునే పరిస్థితి లేదు. ఒకవేళ డిఫెండ్ చేసుకున్నారనుకుంటే దాన్ని కూడా ఇక అంతకంటే దౌర్భాగ్యం ఉండదు. మరి దీనికి వైసీపీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారు ఏంటి? లేకపోతే ఇందులో కూడా కావాలని కుట్ర కోణంలో ఈ విధంగా చేశారంటే కుట్ర కోణంలో చేస్తే మంచాల కింద ఎందుకు దొరుకుతారు?
అలా ఉంటుంది పరిస్థితి. మరి చూద్దాం, దీనికి ఎవరైనా సరే దీన్ని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తారా లేకపోతే నిజం నిర్భయంగా ఒప్పుకుంటారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ రైడ్తో మంచం కింద దూరిన YCP నేత శివశంకర్ నాయక్, మరి ఇట్లాంటి వాళ్ళు ఇంకా వైసీపీలో ఎంతమంది ఉన్నారు అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.